నా పేరు గిరీష్ అండి. నేను సత్యనారాయణపురం, తిరుపతి అక్కడ నివాసం ఉంటుంటాను. ఇంకా రాలేదా?
మైక్ దగ్గర ముందుకు రా.
ఓకేనా, వినపడుతుందా?
ఆన్ చేసి.
ఆన్ చేసాం.
వినపడుతుందా? అందరికీ నమస్కారం అండి. నా పేరు గిరీష్. నేను తిరుపతి సత్యనారాయణపురం నందు నివాసం ఉంటుంటాను. నాకు చిన్నప్పటి నుంచే దూరంగా ఉన్న విషయాలు కనబడక సైట్ ప్రాబ్లం ఉండింది. గత సంవత్సరం జూలైలో డాక్టర్ అగర్వాల్స్ అనే హాస్పిటల్కి వెళ్ళి ఈ ఇష్యూ గురించి సర్జరీ చేయించుకుందాం అని చెప్పి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక వాళ్ళు లేసిక్ సర్జరీ అనే ప్రొసీజర్ని చేసుకుంటే మీకు అద్దాలు లేకుండా దూరంగా ఉన్న విషయాలు కూడా కనబడతాయని చెప్పి సర్జరీ సజెస్ట్ చేశారు. చేసిన తర్వాత జూలై 10వ తేదీ సర్జరీ పెట్టుకున్నాం. సర్జరీ మామూలుగా జరగాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఒక వారం లోపు తిరిగి కంటి చూపు రావాలి, ఒక నెల రోజుల లోపు మీకు మిగతా పనులన్నీ మళ్ళీ నార్మల్గా చేసుకోవచ్చు. అలా అనుకుని జరగడం స్టార్ట్ చేసి సర్జరీ చేసుకున్నాం. కానీ సర్జరీ చేసిన డాక్టర్ ప్రీతి అనే ఆవిడ ఇన్ఎక్స్పీరియన్స్, కొంచెం ఆవిడకి అంత ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల ఆ సర్జరీ అనేది ఫెయిల్ అయ్యి ఎడం కన్ను పూర్తిగా కనబడకుండా అనే స్టేజ్కి తీసుకొచ్చి కుడి కన్ను ఒక 50% మాత్రమే కనపడే స్టేజ్లో తీసుకొచ్చి పెట్టారనమాట. ఇలా అయ్యింది ఒక వారం లోపు అని చెప్పి హాస్పిటల్ వాళ్ళకి వెళ్ళి ఇన్ఫార్మ్ చేయటం, వాళ్ళతో మాట్లాడటం అన్నీ జరిగింది. తప్పు జరిగిందని వాళ్ళకి తెలిసి ఇంకా మెయిన్ బ్రాంచ్ అయిన చెన్నైకి వెళ్ళి వాళ్ళ ఎక్స్పర్ట్ సర్జన్స్ దగ్గర నుంచి ఒక సజెషన్స్ తీసుకొని తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఏంటి పరిస్థితి అని వెళ్ళి చెన్నైకి అని అడగంగా, ఇప్పుడు జరిగిన ఈ మిస్టేక్ వల్ల ఇంకో 6 నెలలు సర్జరీ చేయటానికి అవ్వదు, ఇంకో 6 నెలలు మీరు ఇలాగే ఎలాగోలా మేనేజ్ చేసి ట్రై చేసి చూడండి, డ్రాప్స్ అవి వాడి అని చెప్పి చెన్నై బ్రాంచ్ వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత నుంచి ఇప్పటిదాకా కూడా హాస్పిటల్ నుంచి ఏ ఒక్క ఇంట్రెస్ట్ కానీ, మన వల్ల తప్పు జరిగిపోయిందే, ఇలా పేషెంట్ బాధపడుతున్నాడు, తన జీవితం, తన కెరియరు, జాబు ఇవన్నీ పోతున్నాయన్న బేసిక్ రెస్పాన్సిబిలిటీ కానీ, అసలు మన వల్ల ఇలా జరిగిపోయిందే అన్న ఇది కూడా లేకుండా, ఏంటయ్యా ఇలా పరిస్థితి, ఇన్ని నెలలు అవుతుంది ఇంకా అసలు కంటి చూపు లేదు, అసలు ఇప్పుడు నేను ఉద్యోగం ఎలా చేస్తాను, రోజు పనులు ఎలా చేస్తాను, మనుషులు లేకుండా అసలు ఇంటి నుంచి బయటికి రావడానికి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నాను, ఇంకెప్పటికీ నాకు ఇలా అవుతుంది అని తిరిగి క్వశ్చన్ చేసిన దానికి తిరిగి వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. హాస్పిటల్ అన్నాక తప్పులు జరుగుతూ ఉంటాయి, మమ్మల్ని ఏం చేయమంటారు, హాస్పిటల్ అన్నాక మిస్టేక్స్ అవ్వా, ఇప్పుడు మేము చేస్తామని చెప్తున్నాం కదా, సరి చేస్తామని చెప్తున్నాం, కాకపోతే టైం పడుతుంది, అప్పటిదాకా మేము ఏం చేయగలం, ఏం చేయలేము ఇలా అని చెప్పి చెన్నై, బెంగళూరు అన్ని బ్రాంచుల్లో తిప్పటం, వాళ్ళు చూడటం, ఇది ఎంత పెద్ద మిస్టేక్ వాళ్ళకి తెలిసి వాళ్ళు అది మనకెందుకు వచ్చిందిలే అన్నట్టు, మీరు మీ బ్రాంచ్తోనే మాట్లాడుకోండి, వాళ్ళతో మేము మాట్లాడుకుంటామని చెప్పి తిరిగి పంపించేయటం. గత 7-8 నెలలుగా ఇదే జరుగుతుంది. ఇప్పుడు దానికి ఒక వేరే అగర్వాల్స్ వాళ్ళు కాకుండా వేరే హాస్పిటల్లో నుంచి బయట వీళ్ళ తరపున హాస్పిటల్ వాళ్ళు మాట్లాడి, మేము ఇట్లా ఒక సర్జరీ ఒక ఫిక్సింగ్ ఉంది, చేసుకుంటారా అంటే వెళ్ళాం. వాళ్ళు ఇప్పుడు దీనికి ఉన్న ఒక సొల్యూషన్ ఏంటి అంటే, ఎడం కన్నుని పూర్తిగా ఎంతవరకు అయితే వీళ్ళు ఘాటు పెట్టారో అక్కడ దాకా కట్ చేసి తీసేసి వేరే ఒక మనిషి కంట్లో నుంచి ఒక పార్ట్ కట్ చేసి నా కన్ను మీద పెట్టి దాన్ని ఒక 5-6 కుట్లేసి ఒక నెల రోజులు పూర్తిగా మళ్ళీ ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. ఇది వాళ్ళు చేసిన తప్పుకి ఉన్న ఒకే ఒక సొల్యూషన్. ఇదండి ప్రాబ్లం, ఇలా ఇప్పుడు ఇది చేస్తే మీకు వస్తుంది కంటి చూపు అని వాళ్ళు అనటం. అది కూడా 100% సక్సెస్ అవుతుందా అంటే లేదు. అక్కడ చెన్నైలో ఉన్న డాక్టర్ వాళ్ళే చెప్పారు, ఇట్లా 70-80% ఛాన్స్ ఉంది, మీకు ఓకే అంటే చెప్పండి చేసుకుందాము అని చెప్పి. సరే ఇంక ఇట్లా అని చెప్పి అగర్వాల్ సార్తో వచ్చి మాట్లాడటం, ఇలా చెప్పారు 70-80%, ఇంత పెద్ద ప్రాబ్లం, ఇంత మిస్టేక్ అయింది, ఇప్పుడు ఒక 10 ఏళ్ళ తర్వాత లేదా 15 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చి అప్పుడు ఇంకొచ్చి ఇప్పుడు ఇలా అయిపోయింది కనపడట్లేదు, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగితే మీరు పట్టించుకుంటారా? 6 నెలల ముందు చేసిన సర్జరీకే మీరు మమ్మల్ని తిరిగి బెదిరించే స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు ఫ్యూచర్లో మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఎవరు చూసుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు అని అడిగిన దానికి తిరిగి మా మీదకే మళ్ళీ మీరు కావాలంటే బయట వెళ్ళి వేరే హాస్పిటల్స్లో చేసుకోండి, మేము చెయ్యం, మీకు కావాల్సిన కాంపెన్సేషన్ కావాలంటే ఇచ్చేస్తాము అని అసలు ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ లేకుండా మన వల్ల ఇలా అయిందే అన్న లేకుండా తిరిగి మమ్మల్ని బెదిరించి బయటికి పంపించే స్టేజ్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చేసిన దానివల్ల నేను ఒక 5.5 ఏళ్ళ నుంచి ఐటీలో పనిచేస్తున్నాను. ఆ కంపెనీలో ఆల్రెడీ ఇప్పుడు 2 నెలలు లీవ్లో ఉన్నాను కాబట్టి ఇంకెన్ని నెలలు లీవ్ ఉంటావు, నీకు ఎప్పటి కంటి చూపు వస్తుంది, నువ్వు ఎప్పుడు ఆఫీస్కి వస్తావు, ఇవన్నీ చూసని చెప్పి నన్ను ప్రాజెక్ట్లో నుంచి తీస్తారు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్లో నుంచి నేను కొత్త ప్రాజెక్ట్ వెతుక్కోకపోతే ఇంకో 2 వారాల్లో ఇప్పుడు నా ఉద్యోగం పోతుంది. ఇప్పుడు ఉన్న పలంగా నాకు ఉద్యోగం ఎవరిస్తారు, ప్రాజెక్ట్ ఎవరిస్తారు, 5 ఏళ్ళ నుంచి ఎందుకు తీస్తారని క్వశ్చన్ అడిగితే ఇట్లా నా కంటి చూపు ప్రాబ్లం ఉందంటే ఎవరన్నా ఆలోచిస్తారు, ఆడి కంటి చూపు లేదు, ఇప్పుడు ఆడెక్కడి నుంచి ఇంతసేపు పనిచేస్తాడు షిఫ్ట్లో, ల్యాప్టాప్ ముందు కూర్చొని అని చెప్పి వాళ్ళు ముందుకు రావట్లేదు. ఇప్పుడు నేను ఆ ప్రాజెక్ట్ నుంచి తీసేసి కూడా ఒక 1.5 వారం అవుతుంది, ఒక్క ఫోన్ కాల్ లేదు, కంపెనీ తరపు నుంచి మెయిల్స్ కూడా లేవు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది ఇట్లా ఇతనికి ఏదో మెడికల్ ఇష్యూ ఉంది, తీసుకున్నామంటే మనకే ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ లీవ్ అని వస్తాడు అని చెప్పి ఇప్పుడు ఉద్యోగము పోయా, కంటి చూపు పోయా, తర్వాత ఏం చేయాలో తెలియట్లేదు, హాస్పిటల్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. సరే ఇదండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడితేనేమో అక్కడి నుంచి ఇది క్రిమినల్ కేసు అవ్వదు బాబు, కావాలంటే మీరు ఇట్లా కన్స్యూమర్ కేసులో వేసుకోండి అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అన్నట్టు లైఫ్లో ఎక్కడికి వెళ్ళలేని ఒక పొజిషన్లో స్టక్ అయ్యి కూర్చుని ఉన్నాను.
ఇప్పుడు తర్వాత ఏంటిది, ఇప్పుడు నా కెరియర్ గురించి ఆలోచించాలా, కంటి చూపు గురించి ఆలోచించాలా, ఈ కేసు గురించి ఆలోచించాలా, అసలు ఏం చేయాలో కూడా తెలియని స్టేజ్లో కూర్చొని ఉన్నానండి. ఇప్పుడు ఇంకేం చేయాలో తెలియక మన మురళి గారు కానీ, మా వదిన వాళ్ళ అమ్మ లక్ష్మి గారు కానీ ఇంకా వాళ్ళ సాయం తీసుకోవడం జరిగింది సిపిఎం పార్టీ తరఫున.
ఎంత కట్టారు?
టెస్ట్లు, వాళ్ళ మెడిసిన్స్, డ్రాప్స్ అన్నీ కలిపి 1 లక్ష రూపాయలు అయిందండి. ఆ సర్జరీకి వీళ్ళకి నేను హాస్పిటల్లో కట్టింది 1 లక్ష రూపాయలు. ఇప్పుడు వీళ్ళు చేసిన ఈ సర్జరీ ఫెయిల్ అయింది ఒక వారంలోనే తెలిసిపోయింది, తప్పు జరిగింది, కంటి చూపు ప్రాబ్లం అవుతుందని చెప్పి. జూలై నుంచి ఇప్పుడు ఈ రోజు వరకు కూడా నేను డ్రాప్స్ వాడుతూనే ఉన్నాను, కంటి లోపల ఆయింట్మెంట్స్ వాడుతున్నాను. ఒక రోజుకి 5 డిఫరెంట్ అంటే 5 రకాల డ్రాప్స్ 5 సార్లు వాడాలి. ఆ ఒక్కొక్క డ్రాప్ రేంజ్ దాని ఖరీదు ఎలా ఉంటుందంటే 500 నుంచి 300. ఒక డ్రాప్ని 5 సార్లు 5 డ్రాపులు వాడితే ఇప్పటిదాకా 500 ఒక్కొక్కటి, దానికి ఆల్మోస్ట్ 1 లక్ష 2 లక్షలు ఖర్చు అయింది. మన వల్ల పోయింది, మనమే ఇవ్వాలని చెప్పి హాస్పిటల్ నుంచి మెడిసిన్స్ కానీ టెస్టులు కానీ ఇట్లా బెంగళూరు చెన్నైకి తీసుకెళ్ళి చూపించాలన్నా ఏది లేదు. మా వాళ్ళని అడగటం, మేము అప్పటికే అడిగాం, ఇట్లా మీరు కదండి చూసుకోవాలి ఇవంతా అని అంటే, మాకేం సంబంధం అండి, ఇట్లా చేయటం వరకే మాది, మీరు వెళ్ళి చెన్నైలో చూపించుకుంటారంటే చూపించుకోండి, మేమే సొంత వెహికల్ అన్నీ చేసుకుని వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళని అడిగితే మేము అవేమి చేయము, మీరు మీరే చూసుకోవాలి అన్నట్టు. సరే ఇట్లా ఇప్పుడు ఏంటంటే పరిస్థితి అని అంటే, జూలై నుంచి ఇప్పటిదాకా కూడా వాళ్ళ తప్పు అని వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అలా అని చెప్పి అసలు తప్పు జరగలేదు అన్నట్టు మాట్లాడట్లేదు. అయిపోయింది, ఏం చేద్దామండి ఇప్పుడు, సరే ఏదో ఒకటి చేస్తాంలేండి, ఏం కాదు, సరే ఏదో ఒకటి సర్ది చెప్తున్నారే కానీ ఇప్పుడు కాదు, సరే ఒక 2 వారాల తర్వాత రండి, ఈ పండుగ అయిన తర్వాత చూసుకుందాం, అక్కడికి వెళ్ళండి, వాళ్ళని కలవండి, వీళ్ళని కలవండి అని. ఏ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు అడిగే ఫస్ట్ మాట, నీకు అసలు ఎడం కంట్లో చూపే లేదు, నువ్వు అసలు రోజు పనులు ఎట్లా చేస్తున్నావు, నువ్వు అసలు ఉద్యోగం ఎట్లా చేస్తున్నావు, నువ్వు ఎట్లా బతుకుతున్నావు. మనకు తెలుస్తుంది ఆ సీరియస్నెస్. వీళ్ళకి వెళ్ళి అడిగితేనేమో మాకు ఇది రోజు జరిగే పని అన్నట్టు చాలా క్యాజువల్గా నిర్లక్ష్యంగా అసలు పట్టించుకోకుండా, ఒక హాస్పిటల్కి వెళ్ళినా మేము 11కి వెళ్తే 1:30 పైన లోపలికి పిలిపించి కూర్చొని మాట్లాడటం, అన్నేసి గంటలు వెయిట్ చేసి కావాలని కూర్చోపెట్టడం, ఏదో మాకు ఇది రోజు జరిగే పని అన్నట్టు వాళ్ళ పాటికి వాళ్ళు నిర్లక్ష్యంగా నడుస్తున్నారు. ఇప్పుడు 7 నెలలు అయింది. ఇప్పుడు ఈ 7 నెలల్లో కూడా ఈ కేసు కానీ ఇట్లా ఏదైనా మాట్లాడడానికి అవకాశం లేదు. ఎందుకంటే ముందు అక్కడ జాబ్ ఇంపార్టెంట్.
హృదయపూర్వక నమస్కారాలు. మనిషి అన్న తర్వాత ఆశ ఉంటుంది. అబ్బాయి అద్దాలు వాడే అబ్బాయి అద్దాలు లేకుండా ఆపరేషన్ చేస్తే అతనికి పెళ్లి నిశ్చయం చేద్దామనే ఉద్దేశంతో వెళ్ళి హాస్పిటల్కి చేర్పించామండి.
కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళు నిర్లక్ష్య ధోరణితో, ఎందుకంటే మనిషి తర్వాత ఆశ ఉంది.
మనోళ్ళు.
అబ్బాయి పెళ్లి కోసం చేసిన దానికి వాళ్ళు చేశారు. కానీ ఆ చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో రకరకాల మార్గాలు చెప్పి చేస్తామండి, మేము చేయలేనంటే చేస్తాం, అవుతుంది, టైం పడుతుంది అంటే ఈ బాధితుడు పడే బాధన, నరక యాతన వాళ్ళకి ఏం తెలుస్తుంది? అది ఏమాత్రం నిర్లక్ష్య ధోరణితో పట్టించుకోకుండా అబ్బాయిని ఇప్పుడు 8 నెలలు 9 నెలలు గడిచిపోతోంది. ఆ స్ట్రెస్, ఆ మానసిక ఒత్తిడి ఎంత పడుతుందో అతనికే తెలుసు, మాకు తెలియదు. కానీ చెప్పలేక మీరేం పట్టించుకోరా చేయరా అంటే వాస్తవం చెప్తున్నానండి, ఇంతకాలం చేయకూడదు, మనం వాళ్ళు చేస్తారని ఓపికతున్నాం. ఇక ఓపిక నశించి ఈరోజు ఇక్కడ మేము రావడానికి నిజంగా మాకు కొండంత అండగా మాతో ఉంటారని మా సిపిఎం Kandharapu Murali సార్ గారు వారి యొక్క సహకారంతో వచ్చాం. ఎందుకంటే ఎంతోమందికి సహాయం చేసి చాలా వరకు వాళ్ళకి కావాల్సిన న్యాయం చేస్తారని మీడియా మిత్రులు మీ ముందు మమ్మల్ని ఇక్కడ రప్పించారు. ఉద్యోగం పోతే ఈ రోజుల్లో మీకు తెలుసు ఎంత కష్టమో సంపాదించాలంటే. అలాంటి ఉద్యోగాన్ని వదిలేసే స్థాయికి వచ్చేసింది చివరి దశ. కనుక మీరందరూ ఈ యొక్క పరిస్థితి ఇంకా మరొకరికి ఎవరికి రాకుండా, ఈ దుస్థితి రాకుండా మీరు మాకు మీడియా మిత్రులు సహాయం చేస్తారని, అలాగే మా బాబుకి తగిన న్యాయం జరిపిస్తారని ఎదురు చూస్తే మీ అందరికీ నమస్కారం. అద్దాలు లేకుండా ఆపరేషన్ చేస్తే పెళ్లి నిశ్చయం చేద్దామని ఆశ ప్రోత్సహించి పంపించింది ఆవిడ. ఆ బాధ తట్టుకోలేక ఆమె చెప్పలేకపోతుంది, దయచేసి క్షమించండి.
అందరికీ నమస్కారం. పేర్లు కూడా.